ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక సేవా స్రవంతి నరసరావుపేట వారి ఆధ్వర్యంలో నరసరావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ పట్టాభిరామ స్వామి వారి దేవస్థానంలోని వెంకటేశ్వర కళ్యాణ మండపం నందు 30/8/2024 శుక్రవారం రాత్రి 7 గంటలకు నరసరావుపేట పరిసర ప్రాంతాలలో గవర్నమెంట్ విద్యా సంస్థల్లో చదువుకునేటువంటి పేద విద్యార్థులకు సహాయంగా స్కాలర్షిప్లు, పుస్తకాలు అందించటం జరిగింది. ఈ ఆధ్యాత్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ జల్లి శ్రీనివాసరావు గారు, అలాగే అధ్యక్షులు శ్రీ మండవ వెంకట రత్నం గారు, ప్రధాన కార్యదర్శి బండి కోటారెడ్డి గారు, కోశాధికారి చౌడం చంద్రరావు గారు, చీఫ్ ఆర్గనైజర్ పబ్బతి నాగపద్మిని గారు, కోఆర్డినేటర్ బాణావతు రుద్రమదేవి గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నడిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ నాగవరపు సుబ్బరాయ గుప్తా గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ నరసరావుపేట, మేళ్ల చెరువు వీరాంజనేయులు గారు, నాగార్జున యూనివర్సిటీ ప్రతిభా పురస్కార గ్రహీత, అలాగే శ్రీ జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు, సంకీర్తన కౌముది, ఈఎం స్వామి గారు, డైరెక్టర్ స్వామి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ వారు కూడా హాజరై ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని శ్రీ ఆధ్యాత్మిక సేవా స్రవంతి వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను ప్రశంసించి ఇదే విధంగా సేవా కార్యక్రమాలు చక్కగా నడిపిస్తూ ఈ సంస్థని దినదిన అభివృద్ధి చేస్తూ చుట్టుపక్కల పేద విద్యార్థులకు చక్కటి సేవలను అందించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక విభాగంలో ప్రేక్షకులను అలరించినటువంటి వారు తోట వెంకట దీప్తి శ్రీ గారు, ఎంఎస్సి సత్తెనపల్లి వాస్తవ్యులు నృత్య ప్రదర్శన ఇచ్చి ఈ కార్యక్రమం ఆసాంతం కూడా చక్కగా విచ్చేసినటువంటి ప్రేక్షకులకు సంతోషాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించారు. మరి ఈ సంస్థ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలను ఈ పుర ప్రజలు, నరసరావుపేట సంబంధించినటువంటి పుర ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఇలానే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండాలని అందరూ కూడా కీర్తిస్తూ ఉన్నారు. మరి మనందరం కూడా ఈ సంస్థను ఏర్పాటు చేసి వ్యవస్థాపక స్థానంలో ఉన్నటువంటి శ్రీ జల్లి శ్రీనివాసరావు గారిని అభినందించ అవసరం ఎంతైనా ఉన్నది. వారికి తగిన రీతిగా నరసరావుపేటలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా విరాళ రూపంలో అందించినటువంటి ధనంతో ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగుతూ అటు యోగా సేవలోను ఇటు సామాజిక సేవలోను ముందుండి చక్కటి భవిష్యత్తు, చక్కటి దినదిన ప్రవర్తమానము కలిగి ఉండాలని ఆశిస్తూ జై గురుదేవ్.